మాణిక్యాన్ని తీసుకునివచ్చి రోహిణి కోటీశ్వరాలుకాదని బయటపెట్టిన బాలు మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు మాణిక్యాన్ని తీసుకునివచ్చి రోహిణి కోటీశ్వరాలుకాదని బయట పెట్టడం ఏంటి? మాణిక్యాన్ని మీనా చూసిందని బాలుకి చెప్పిందా? మరి మాణిక్యాన్ని ఎలా ఇంటికి తీసుకొచ్చారు, ఎలా పట్టుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మాణిక్యాన్ని రోడ్డు మీద అయితే మీనా చూస్తుంది. చూసి మాణిక్యం గారు అని పిలిచేలోపే మాణిక్యం కాస్త మీనా చూసేసిందన్న హడావిడిలో ఫర్నిచర్ షాపుకొచ్చే దాక్కుంటాడు. అక్కడ ఎలాగోలాగా బయటపడకుండా విద్య రోహిణి ఇద్దరూ ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా ఇంకా మాణిక్యాన్ని అయితే దాచిపెట్టేస్తారు. కానీ మీనా ఇంటికి వచ్చి ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే మాణిక్యాన్ని క్లియర్గా చూసింది కదా, పోనీ వెనక నుంచి పొరపాటున చూసిందా అంటే అది లేదు, డైరెక్ట్గానే చూసింది. పిలిచేలోపే మాణిక్యం వెళ్ళిపోయాడు. అప్పుడు మాణిక్యం అతను కాకపోతే వెళ్లకుండా అక్కడే ఉండేవాడు కదా. అంటే నేను చూసింది మాణిక్యం గారినే, మరి ఎందుకు నన్ను చూసి పారిపోయారు? ఇప్పుడు రోహిణి ఏమో వాళ్ళ మామయ్య ఎక్కడో ఉన్నాడు అంటూ సమాధానం చెప్తుంది అని ఆలోచనలో ఉండేసరికి ఈలోపు బాలు రాని వస్తాడు. ఏంటి మీనా, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ నేను రోహిణి వాళ్ళ మామయ్యని చూశానండి అని చెప్పనేసరికి, రోహిణి వాళ్ళ మామయ్యని చూడడం ఏంటి, పార్లలమ్మ వాళ్ళ మామయ్య ఎక్కడో మలేషియాలో కదా ఉన్నాడు అని చెప్పాను కానీ, లేదండి నేను ఉదయం చూశాను, రోహిణి పువ్వులు తీసుకురమ్మని నాకు ఫోన్ చేసింది అక్కడ పూజ చేయడం కోసమని. నేను వేరే షాప్లో పువ్వులిచ్చి వస్తూ ఉండగా వాళ్ళ మామయ్య ఫోన్లో మాట్లాడుతూ కనిపించాడు. నేను పిలుస్తున్నాను, అయినా సరే ఆయన నా మాట వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, నన్ను చూసే వెళ్ళిపోయాడు అని నా అనుమానం అని చెప్పనేసరికి, అదేంటి నిన్ను చూసి అతను వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పాను కానీ, అదే కదా నాకు అర్థం కావట్లేదు, నిజంగా రోహిణి వాళ్ళ మామయ్యేనండి అతను అని చెప్పనేసరికి, లేదు మీనా నువ్వు పొరపడుతున్నావేమో అని చెప్పాను కానీ, లేదు లేదండి అతను రోహిణి వాళ్ళ మామయ్యే, నాకు ఖచ్చితంగా తెలుసు అని చెప్పి ఇంకా మీనా కాస్త అంటుంది. అంటే నిజంగా రోహిణి వాళ్ళ మామయ్య ఉన్నాడు అంటావా అని చెప్పాను కానీ, అవునండి నిజంగా రోహిణి వాళ్ళ మామయ్య ఉన్నాడు, మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పనేసరికి, లేదు మీనా నేను నిన్ను తప్పుగా అనుకోవట్లేదు, కానీ రోహిణి వాళ్ళ మామయ్య ఎక్కడెందుకుంటాడు, నాకు అదే అనుమానం అని చెప్పాను కానీ, లేదండి వాళ్ళ మామయ్య ఖచ్చితంగా ఉన్నాడు, నేను చూశాను అని చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి, సర్లే ఈసారి ఎక్కడైనా కనిపించకపోతాడా అప్పుడు చూద్దామని చెప్పాను కానీ సరే అని ఇంక ఈలోపు కింద హడావిడి చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉండేసరికి, ఎందుకంటే ఇక్కడ మీనా చూసింది కదా, మీనా ఎక్కడ మళ్ళీ ప్రభావతికి చెప్తుందో, దాన్ని ప్రభావతి పెద్ద రాద్ధాంతం చేస్తుందేమోనన్న భయంతో రోహిణి వాళ్ళ మామయ్య అదే మాణిక్యం ఆల్రెడీ రోహిణి అబద్ధం చెప్పిందని మోసం చేసిందన్న విషయం తెలిసిపోయింది కదా. తెలిసిపోయేసరికి ఎలాంటి హెల్ప్ అయినా చేస్తానన్నాడు కదా. ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా దుబాయ్ బ్యాక్గ్రౌండ్ పెట్టి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి మాట్లాడుతూ ఉంటాడు వీడియో కాల్లో. మాట్లాడేసరికి ఎక్కడున్నారు మీరు అని చెప్పాను కానీ దుబాయ్లో ఉన్నాను అనగానే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయా, రోహిణి వాళ్ళ నాన్న బయటికి వచ్చేసాడా అని చెప్పాను కానీ ఒక నెల రోజుల్లో బయటికి వచ్చేస్తాడండి అని చెప్పి మాట్లాడేసరికి బాలుకి అనుమానం కలుగుతుంది. అదేంటి నువ్వేమో వాళ్ళ మామయ్యని ఇక్కడ చూశాను అంటున్నావు, అతనేమో దుబాయ్లో ఉన్నాడు అంటున్నారు, ఏంటి అని చెప్పాను కానీ అదే కదా నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా ఏంటండి మేకమామ గారు బాగున్నారా అనగానే బాగున్నాను బాలు అని చెప్పనేసరికి మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనగానే నేను ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను అని చెప్పనేసరికి ఓహో దుబాయ్లో ఉన్నారా, ఒక్కసారి మీ లొకేషన్ మాకు సెండ్ చేస్తారా, మీరు ఏ ప్లేస్లో ఉన్నారో డబ్బుడమ్మ చూసి చెప్పేస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లొకేషన్ ఎలా పంపిస్తాము అని చెప్పాను కానీ లొకేషన్ ఎలా పంపించాలో మీకు తెలీదా, ఏ పార్లలమ్మా మీ మావయ్యకి లొకేషన్ ఎలా సెండ్ చేయాలో కూడా తెలియదా అని చెప్పాను కానీ ఎందుకు తెలీదు, తెలుసు బాలు, అయినా లొకేషన్ ఎందుకు, మా మావయ్య దుబాయ్లో ఉన్నాననే కదా చెప్తున్నారు, క్లియర్గా వెనకాల కనిపిస్తుంది కదా అని చెప్పాను కానీ మీ మావయ్య చెప్తున్నాడు సరే మాకు నమ్మాలి అనిపించాలి కదా అని చెప్పనేసరికి ఏంటి బాలు నమ్మాలనిపించడం ఏంటి అంటే మా మావయ్యని అనుమానిస్తున్నారా ఏంటి అత్తయ్య ఇది, మా మామయ్య దుబాయ్ నుంచి ఫోన్ చేస్తే బాలు వాళ్ళు ఎలా అనుమానించడం ఏంటి, అవమానించడం ఏంటి, అసలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ ఏంటి ఏంటిది ఏంట్రా బాలు నీకెందుకు ఇవన్నీను అని చెప్పాను కానీ అది కాదమ్మా అని చెప్పనేసరికి నీకు అనవసరం రా, అవన్నీ నీకెందుకు, వాళ్ళ మామయ్య ఎక్కడో ఉన్నాడు అని చెప్తుంది కదా రోహిణి, అంతే నువ్వేం మాట్లాడకు, నీకేం సంబంధం లేదు అని చెప్పనేసరికి ఏదో తేడా కొడుతుంది, కానీ పార్లరమ్మ ఎక్కడో విషయం దాచిపెడుతుందని క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుంటాడు. మీనాకి ఏదైనా సరే అబద్ధం చెప్పదు కదా, నిజమే చెప్తుందని లొకేషన్ పెట్టమంటే పెట్టడం లేదు, ఏంటిదంతా అని ఆలోచనలో పడతాడు బాలు. ఇంకా ట్రిప్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఏంట్రా బాలు వచ్చినప్పటి నుంచి ఒకటే ఆలోచన చేస్తున్నావు అనగానే నిన్న మనం ఫర్నిచర్ షాప్కి వెళ్ళాం కదా, అదే ఆ మనోజ్ గారి షాప్కి అనగానే అవును అని చెప్పనేసరికి అక్కడికి మీనా కూడా వచ్చింది కదా అనగానే అవును వచ్చింది అనేసరికి మీనా అంతకు ముందే రోహిణి వాళ్ళ అదే పార్లలమ్మ వాళ్ళ మామయ్యని చూసిందంట అని చెప్పాను. కానీ అదేంటి వాళ్ళ మామయ్య ఎక్కడో మలేషియాలో ఉంటాడు అని కదా చెప్పారు, మరి ఎక్కడ చూడడం ఏంట్రా అని చెప్పనేసరికి అదే కదా మీనా పొరపడిందేమో రా అనగానే మీనా అలా ఎలా పొరపడుతుందిరా, మీనా ఒకటికి 2 సార్లు చూశాను అని చెప్తుంది, పైగా వెనక నుంచి కాదు ఫోన్ మాట్లాడుతుంటే చూశాను అన్నది. అతను మీనా వంక చూశాడంట, కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. మరి దాన్ని బట్టే తెలిసిపోతుంది కదా అని చెప్పాను. కానీ నువ్వు మాట్లాడుతుంటే నాకు అదే అనుమానంగా అనిపిస్తుందిరా అని చెప్పనేసరికి అదే కదా నేను చెప్పేది అని చెప్పాను. కానీ సర్లే మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే మీనాకొచ్చిన అనుమానం నిజమో కాదో తెలుసుకుందాం అనుకుంటున్నాను. నిజంగా మేకమామ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకుని పట్టుకొచ్చి ఇంటి దగ్గర పార్లలమ్మ విషయం బయట పెట్టించాలి. నేను లొకేషన్ అనగానే పార్లలమ్మ తెగ టెన్షన్ పడిందిరా. నిజంగా మేకమామ ఎక్కడో ఉండుంటే లొకేషన్ పంపించు అనగానే పంపించాల్సిందే కదా, మరి ఎందుకు పంపించలేదు అంటే ఏదో తేడా ఉంది, ఏదో జరిగింది, అందుకనే మేకమామ పంపించలేదు అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు ఎలా తెలుసుకుంటావరా అనగానే కనిపించకపోతాడా, కనిపించినప్పుడు దొరకకపోతాడా, ఇదే ఊర్లో ఉంటే ఏదో చోట మనకు కనిపిస్తూనే ఉంటాడు, కనిపించకుండా మనం ఏం చేస్తాము, ఈ ఊర్లో వాడైతే తెలిసిపోతుంది, పార్లలమ్మ విషయం ఏంటో మొత్తం బయటకు వచ్చేస్తుంది అని చెప్పనేసరికి ఒకవేళ మీనా పొరపడితే మాత్రం కనిపించడు కదరా అనగానే ఆ పోనీ మీనా పొరపడిందే అనుకో కనిపించడు, పొరపడకపోతే కనిపిస్తాడు కదా అని చెప్పి బాలు కాస్త అంటాడు. సర్లేరా ఫోటో ఉంటే పెట్టు నాకు, నేను ఎక్కడైనా చూస్తే మాత్రం చెప్తాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా బాలు కాస్త అప్పుడు ఎప్పుడో తీయించుకున్న ఫోటోలు ఊర్లో ఉగాది కోసం వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫొటోస్ కాస్త ఉండేసరికి ఆ ఫొటోస్ పంపిస్తాడు. పంపించేసరికి సర్లేరా ఈ ఫేస్ చూస్తుంటే ఇక్కడ ఫేస్ లాగే ఉంది, దుబాయ్ ఫేస్లా ఏమీ అనిపించట్లేదులే, ఎక్కడైనా కనిపిస్తే చెప్తాను అని చెప్పి సరేరా బాలు నాకు ట్రిప్ ఉంది అని చెప్పి ట్రిప్కి వెళ్ళిపోతాడు రాజేష్. అయితే రాజేష్ ట్రిప్కి వెళ్ళిపోయిన తర్వాత బాలు కూడా ట్రిప్ ఉందని ట్రిప్కి వెళ్ళిపోతాడు. బాలు ఏమో ఒక పక్కకి వెళ్తాడు, రాజేష్ ఒక పక్కకి వెళ్తాడు. రాజేష్ వెళ్ళిన పక్కకి ఇలా ఒక పాసింజర్ని డ్రాప్ చేసేసరికి అక్కడ వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. అది మటన్ షాపోడితో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి కరెక్ట్గా ఇతను బాలు చూపించిన వ్యక్తిలా ఉన్నాడే అనుకుంటూ గబగబా ఫోన్ ఓపెన్ చేసి బాలు ఫోటో పంపించాడు కదా, ఆ ఫోటోని అతన్ని చూస్తాడు. చూసేసరికి అయినా నేను ఇతన్ని చూశాను కదా, ఫోటో ఆ రోజు నేను ఉగాదికి వెళ్ళినప్పుడు కూడా ఉన్నాడు కదా, నేను మర్చిపోయానని చెప్పి బాలు ఫోటో పంపించుంటాడు. వీడికి అసలు బుర్రే పని చేయట్లేదు, ఆ రోజు ఉగాదికి వచ్చినప్పుడు వాళ్ళ మామయ్య దగ్గర నేను చూశాను కదరా అని చెప్పన్నా చెప్పలేదు వాడు అని చెప్పి రాజేష్ కాస్త నవ్వుకుంటాడు. అతను ఇతను ఒకటే అని చెప్పి అనుకుంటాడు. అలా అనుకున్నవాడు కాస్త వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు. ఒరే బాలు అని చెప్పాను కానీ ఏంట్రా ఇప్పుడే వెళ్ళావు అప్పుడే గుర్తొచ్చేసాను అనగానే, కాదురా నువ్వు చెప్పిన రోహిణి వాళ్ళ మావయ్య కనిపించాడురా అని చెప్పనేసరికి ఎక్కడ ఎక్కడ ఆ మేకమామ ఎక్కడా అని చెప్పాను కానీ నేను పలానా చోట ఉన్నాను, లొకేషన్ పంపిస్తున్నాను, త్వరగా రా అని చెప్పనేసరికి వెళ్ళిపోతాడేమో అని చెప్పాను కానీ నేను ఫాలో అవుతాను కదా వెళ్ళిపోతేను, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, ముందైతే నువ్వు బయలుదేర్రా అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా బయలుదేరతాడు. బయలుదేరేసరికి బాలు కాస్త బయలుదేరతాడు. రోహిణి వాళ్ళు మాణిక్యం కాస్త అతనితోటే మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే అతనితో కలిపి ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసం ఎప్పుడు ఎన్ని మేకలు ఏంటి ఎలాగా అన్నీ అడుగుతూ ఉంటాడు. ఏ టైంకి వెళ్ళాలి ఏంటి అని మాట్లాడుతూ ఉంటాడు. ఆ షాప్ దగ్గర కూర్చుని మరీ అతనితో మాట్లాడేసరికి బాలు కాస్త వస్తాడు. బాలు కాస్త వచ్చేసరికి అదిగోరా మేకమామ అని చెప్పాను కానీ కరెక్ట్గా గుర్తుపట్టేవారు అనగాని, ఒరే బాలు నీకు అసలు బుర్ర పని చేస్తుందా, నీకే కదరా నాకు పని చేయలేదు, అప్పుడు ఉగాదికి నేను వచ్చాను కదరా మీ నానమ్మ ఇంటికి, ఆ విషయం మర్చిపోయావేంటి అనగాని, అవునరా నిజమే కదా, నువ్వేదో చూడలేదనుకుని నీకు ఫోటో పంపించాను, నువ్వు కూడా నేనేదో చూడలే ఫోటో పంపించాడు కదా అనుకుని నువ్వు కూడా అనుకున్నావు, నువ్వు అక్కడ ఉన్నావన్న విషయం గుర్తే లేదురా, సర్లే గాని ఏం మాట్లాడుతున్నాడంటావు అనగాని అదే అర్థం కావట్లేదురా, సుమారు అరగంట నుంచి అతనితో కూర్చుని చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాడు అని చెప్పనేసరికి సర్లే వెళ్దామా అనగానే వెళ్దాముండు మాట్లాడవని అని చెప్పాను కానీ ఇప్పుడు ఆడు మాటలు అయ్యేంత వరకు ఇప్పుడు నేను ఇక్కడ వెయిట్ చేయాలా ఏంటి అని చెప్పాను కానీ సరే పద, అటు నుంచి నువ్వు ఇటు నుంచి నేను ఇద్దరం వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు వెళ్తారు. ఇద్దరు వెళ్ళేసరికి ఎదురుగా బాలు కనిపిస్తాడు. కనిపించడంతో ఓర్ బాబాయ్ బాలు నన్ను ఇక్కడ చూసేశాడు, నిన్ననే నేను దుబాయ్ నుంచి ఫోన్ మాట్లాడాను, ఇప్పుడు నేను ఇక్కడ కనిపించానంటే బాలు ఖచ్చితంగా నన్ను పట్టుకుంటాడని చెప్పి వెనక్కి తిరిగేసరికి వెనకాల రాజేష్ ఉంటాడు. దొరికిపోయానురా బాబు అని చెప్పి అనుకుని ఏంటి హాయ్ బాలు అని చెప్పాను కానీ ఏంటి మేకమామ నిన్న దుబాయ్ ఈవేళ ఇక్కడ అని చెప్పాను కానీ దుబాయ్ ఎప్పుడు వెళ్ళావు మాణిక్యం నువ్వు అని చెప్పి మటన్ షాప్ వాడు అడుగుతాడు. నిన్ననే వెళ్ళారు అని చెప్పాను కానీ అవునా నిన్న నువ్వు షాప్ దగ్గరకు వచ్చావు కదా, నిన్న మనం మాట్లాడుకున్నాము, ఈ గ్యాప్లో దుబాయ్ వెళ్ళొచ్చేసావా, అయినా నీకు పాస్పోర్టే లేదు కదా దుబాయ్ వెళ్ళడానికి అని చెప్పాను కానీ నువ్వు లోపలికి వెళ్ళని చెప్పనేసరికి రా మేకమామ కవర్ చేసింది చాలే దా నీతో చాలా పనుంది అని చెప్పి ఇంకా ఒక పక్క బాలు పక్క రాజేష్ ఇద్దరు కూడా భుజాల మీద చేతులేసి తీసుకొస్తారు. ఇప్పుడు ఎక్కడికి బాలు అని చెప్పాను కానీ ఎక్కడికేముంది మేకమామ నిజం తెలుసుకోవాలి కదా అని చెప్పనేసరికి ఏమి నిజం తెలుసుకోవాలి అని చెప్పాను కానీ ఏమి నిజమేంటి మేకమామ నీ గురించే నిజం తెలుసుకోవద్దా, నువ్వు అసలు ఎవరు, మలేషియా వెళ్లకుండా మలేషియా వెళ్ళాను అని ఎందుకు చెప్పావు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి కదా అని చెప్పాను కానీ అంటే నేను నిజంగా మలేషియా వెళ్ళాను అంటే నువ్వు నమ్మవా బాలు అని చెప్పాను. కానీ అస్సలు నమ్మను మేకమామ, నువ్వు నిజంగా మలేషియా వెళ్ళుంటే ఇలా ఎందుకు చేస్తావు చెప్పు, నువ్వు మలేషియా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు చెప్పు మేకమామ అని చెప్పనేసరికి అది కాదు బాలు అని చెప్పాను. కానీ వద్దు మేకమామ, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకైతే తెలియట్లేదు, చెప్పు ఏమైంది, అసలు ఏం జరిగింది, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, దేని గురించి వచ్చావు చెప్పు మేకమామ అని చెప్పనేసరికి అది బాలు అని చెప్పాను. కానీ చెప్పు అని చెప్పనేసరికి అది బాలు చూడు మేకమామ, నువ్వు గనక అబద్ధం చెప్పావనుకో నేను అస్సలు ఊరుకోను, నా గురించి నీకు బాగా తెలుసు అని చెప్పాను. కానీ చెప్పేస్తాను బాలు, నిజం చెప్పేస్తాను, ఇంకా నీ దగ్గర దొరికిపోయిన తర్వాత అబద్ధం చెప్పినా నేను ఖచ్చితంగా నీ దగ్గర దొరికిపోతాను, దొరికిపోయాక నన్ను నువ్వు ఏదైనా చేస్తావు, అందుకే ఇంకా నేను అబద్ధం చెప్పడం కంటే నిజం చెప్పేయడం బెటర్ అనిపిస్తుంది అనగానే అసలు విషయం ఏంటో చెప్పు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనగానే అది బాలు నువ్వు అనుకుంటున్నట్టు నేను మలేషియా నుంచి రాలేదు, అసలు నాకు మలేషియా వెళ్ళడానికి పాస్పోర్టే లేదు అని చెప్పాను. కానీ మరి నువ్వు మలేషియా నుంచి రాకపోతే పార్లలమ్మ ఎందుకు మలేషియా నుంచి వచ్చావంటూ వాళ్ళ మావయ్య అంటూ ఎందుకు చెప్పింది అనగానే అసలు రోహిణికి మావయ్యనే నేను కాదు, అసలు రోహిణికి నాకు ఏ సంబంధము లేదు అని చెప్పనేసరికి పార్లలమ్మకు నీకు సంబంధం లేదా, మరి సంబంధం లేకుండా నువ్వు మామయ్య అంటూ ఎందుకు వచ్చావు అనగానే ఒకరోజు నేను ఇలాగే మాది మండపేటలో మటన్ షాపు, నాకు సినిమాలంటే చాలా ఇష్టం, సినిమాల్లో వేషాల కోసం నేను చూస్తూ ఉంటాను. ఒకరోజు రోహిణి ఆ విద్య ఇద్దరు కూడా నా దగ్గరికి వచ్చారు. రాజమౌళి గారు కొత్త సినిమా తీస్తున్నారు కదా, ఆ సినిమాకి కొత్త మనుషుల్ని తీసుకుంటున్నారంటూ ఇద్దరూ నా దగ్గరికి వచ్చారు. అలా వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత వేషం అది ఇది అని ఆడిషన్ అని మీ ఇంటికి పిలిపించారు. మీ ఇంట్లో కూడా నేను నటించాను కదా, ఇంకా ఆడిషన్ అయిపోయింది అని అర్థమైంది. అక్కడి నుంచి సడన్గా నీకు అనుమానం వచ్చిందని పంపించేసింది. మొన్న ఒక రోజు రమ్మని చెప్పింది. రమ్మని చెప్పిందని చెప్పి నేను వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడారు కదా, మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక మళ్ళీ నిన్న నన్ను మీనా చూసేసిందని రోహిణి దగ్గరికి వెళ్తే రోహిణి వాళ్ళు నన్ను అక్కడ చూశారు. చూసి నాతో మాట్లాడారు. నాతో మాట్లాడిన తర్వాత నాకు క్లియర్గా అర్థమైంది, అంటే రోహిణి వాళ్ళు అబద్ధం చెప్తున్నారని, మోసం చేస్తున్నారని నాకు క్లియర్గా అర్థమైంది. క్లియర్గా అర్థమైన తర్వాత రోహిణిని నేను నిలదీసి అడిగాను. అడిగేసరికి రోహిణి అప్పుడు చెప్పింది, అవును నిజమే అని చెప్పేసరికి ఇంక నేనేం చేస్తాను, సర్లే ఆడపిల్ల ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉందేమో, మళ్ళీ ఎందుకు తనని ఇబ్బంది పెట్టడం, ప్రాబ్లం నుంచి బయటపడేయడానికి హెల్ప్ చేద్దామని చెప్పి నేనే నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చాను. అందుకోసమనే రోహిణి నిన్న మలేషియా అంటూ ఫోన్ చేసి మాట్లాడమంటే మాట్లాడాను అని చెప్పనేసరికి, అమ్మ పార్లలమ్మ అంటే నువ్వు ఇంత మోసం చేస్తున్నావన్నమాట. మా ప్రభావతమ్మేమో నువ్వు మంచిదానివి, నువ్వు మలేషియా నుంచి వచ్చావు అంటూ గొప్పలు చెప్పేసరికి మా ప్రభావతమ్మేమో నిన్ను నెత్తి మీద పెట్టుకుంటుందా? మీనా ఏ తప్పు చేయకపోయినా మీనాని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ నా భార్యను బాధ పెడుతూ ఉంది అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ చెప్పు, అది కాదు ఇది కాదు కాదు చెప్పు, బాధ పెడుతూ ఉంది అనగానే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం జరిగిందని అని చెప్పాను కానీ జరిగిందని కాదు, జరిగిన విషయం అంతా చెప్పేశాను కదా బాలు, అంతే, అంతకు మించి ఏం తెలీదు నాకు, అది మాత్రమే తెలుసు అనగానే మరి పార్లలమ్మది ఇంతకీ ఆ ఊరా కాదా అని చెప్పాను కానీ ఆ ఊరో కాదో అన్న విషయం నాకు తెలీదు బాలు, తనదు ఎక్కడో ఏంటో కూడా నాకు తెలీదు, కేవలం తను ఇలా అని మాత్రమే చెప్పింది అని చెప్పనేసరికి అంటే తను కావాలనే అబద్ధం చెప్పిందా, మోసం చేసిందా, పార్లలమ్మది నిజంగా మలేషియా కాదా అని చెప్పాను కానీ ఏమో బాలు అవన్నీ తెలీదు, వెళ్తే ఏమో ఆ విషయాలన్నీ నాకేం చెప్పలేదు రోహిణి, కేవలం నన్ను నటించమంది నటిస్తున్నాను అంతే, అంతకుమించి ఏం తెలీదు అనేసరికి సర్లే నువ్వైతే నటిస్తున్నావు కదా సరే అని చెప్పి ఇంకా బాలు కాస్త నేను ఎక్కడికొచ్చి చెప్పమంటే అక్కడికొచ్చి చెప్తావా అనగానే బాలు ఎందుకు ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనగానే లేదు లేదు ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం అని కాదు, అక్కడ చాలాసార్లు మీనాను తను బాధ పెట్టింది, మీనా బాధపడేటట్టు ఏడ్చేటట్టు చేసింది, పోనీ తను తప్పులు చేస్తుంది కదా అని కంట్రోల్లో ఉందా, అది లేదు, ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉండకుండా మీనాను బాధ పెడుతూనే ఉంది. మరి అలాంటి తప్పుడు నేను ఎందుకు వదిలేయాలి? నా భార్య నువ్వు ఇబ్బంది పెడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అందుకే ఖచ్చితంగా బయట పెడతాను. బయట పెట్టి అసలు పార్లలమ్మ ఉద్దేశం ఏంటో, అసలు పార్లలమ్మ ఎలా ఎందుకు అబద్ధాలు చెప్పిందో, ఎలా ఎందుకు ప్రభావతమ్మను మోసం చేస్తుందో తెలియాలి, ఖచ్చితంగా తెలిసి తీరాలి అని చెప్పాను. కానీ వదిలేసే బాలు ఏదో ఆడపిల్ల అనగానే అయ్యయ్యో ఆడపిల్ల అని వదిలేస్తే ఎలా కుదురుతుంది, ఆడపిల్లని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేకూడదు, ఆడపిల్లని వదిలేస్తే కంట్రోల్లో ఉన్నారా రా అని చెప్పి అనేసరికి ఇంకా నువ్వు వదిలిపెట్టవు బాలు అనగానే సరే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం, మా ఇంటికి వచ్చి మోసం చేస్తున్నాడని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే వద్దు బాలు పోలీస్ కంప్లైంట్లు కట్టా నా వల్ల కాదు అని చెప్పనేసరికి అయితే నువ్వేం మాట్లాడకుండా పద అని చెప్పనగానే సరేనని ఇంకా బాలు కాస్త బయలుదేరి వెళ్తాడు. బాలుతో పాటు వస్తాడు. బాలుతో పాటు వచ్చేసరికి ఏంటి అని చెప్పాను కానీ ప్రభావతమ్మ నీ కోసం ఎవరొచ్చారో చూడు అని చెప్పనేసరికి ఎవరొచ్చారు అని చెప్పాను కానీ మలేషియా మామ వచ్చాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అదేంటి మలేషియా నుంచి ఎందుకు వచ్చేసాడు? ఇప్పుడు బాలు వాళ్ళకి దొరికిపోయాడా? బాలు వాళ్ళకి నిజం చెప్పేశాడా? ఇప్పుడు ఏం చెయ్యాలి? నా విషయం అంతా బయట పడిపోతుందా అని చెప్పి రోహిణి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఏంటి పార్లలమ్మా నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు అనగానే కంగారు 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 ఏమీ లేదు బాలు అని చెప్పాను కానీ చూడు పార్లలమ్మ నువ్వు కంగారు పడుతున్నావు అని క్లియర్గా తెలుస్తుందిలే. ఏంటి మీ మలేషియా మేకమామ ఎక్కడ దొరికాడు అనుకుంటున్నావా? మలేషియా మేకమామను పట్టుకోవడమో జరిగింది, అసలు విషయం రాబట్టడమో జరిగింది, అన్ని విషయాలు జరిగాయి. ప్రభావతమ్మ నీకో విషయం చెప్పనా? నువ్వు ఇన్ని రోజులు అనుకుంటున్నట్టు పార్లలమ్మది మలేషియా అనుకుంటున్నావా? మలేషియా కాదు, ఈ మలేషియా మామయ్య కూడా మలేషియా కాదు, మండపేట అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వు మాట్లాడేదాని కానీ చెప్పు మాణిక్యం అని చెప్పనేసరికి అవును నన్ను క్షమించండమ్మా, నేను రోహిణి వాళ్ళ మామయ్యని కాదు, అసలు రోహిణికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం తను నా దగ్గరికి వచ్చి మామయ్యలా నటించమంది కాబట్టే ఒక ఆడపిల్ల కష్టాల్లో ఉందేమోనని చెప్పి నటిస్తున్నాను, అంతే తప్ప అంతకు మించి నాకు రోహిణికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను కానీ అవును రోహిణికి నాకు ఎలాంటి సంబంధం లేదు, రోహిణి ఎవరో నేనెవరో, రోహిణి నన్ను కేవలం ఒక సినిమా కోసమని మాట్లాడిందే తప్ప అంతకు మించి రోహిణికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను కానీ అవును నేను మాట్లాడేది నిజమే అని చెప్పాను కానీ ఇంకొక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఇలా నిజం చెప్పేశాడు, ఇప్పుడు నేనేం చేయాలి, ఏం చెప్పాలి, నేను నిజాన్ని ఒప్పుకోవాలా లేక నిజాన్ని ఒప్పుకోకూడదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి అని చెప్పనేసరికి అది అది అత్తయ్య అది అని చెప్పాను కానీ ఒక్కసారిగా చెప్తావా చెప్పవా, ఎందుకు నానుస్తున్నావు చెప్పు అని చెప్పనేసరికి రోహిణి కాస్త అసలు విషయం బయట పెడుతుంది. ఏంటంటే మలేషియాలో ఎవరూ లేరని, ఈ మలేషియా అతను కూడా తన సొంత మేనమామ కాదన్న విషయం బయట పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీ మామయ్య కాదా అని చెప్పాను కానీ కాదు అని చెప్పాను కానీ అంటే ఇన్ని రోజులు నన్ను మోసం చేసావా, మీ మామయ్య అంటూ మమ్మల్ని ఎన్ని రోజులు నమ్మించి మోసం చేసావా అనగానే అలాని కాదత్తయ్య, కావాలని నేను ఇదంతా చెయ్యలేదు అని చెప్పాను. కానీ వద్దు రోహిణి, కావాలని చేసావో కాకూడదని చేసావో నాకేం తెలీదు. నువ్వు నన్ను ఇన్ని రోజులు ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఎంత నమ్మాను నిన్ను, కానీ నువ్వు ఇంత దారుణంగా నన్ను మోసం చేసి నా కుటుంబాన్ని సైతం మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అనగానే, అది కాదత్తయ్య, నేను నిజానికి మిమ్మల్ని మోసం చేయాలన్న ఆలోచన నాకు లేదు, నేను ఏ తప్పు చేయలేదత్తయ్య అని చెప్పనేసరికి, తప్పు చేసావో లేదో నువ్వు అబద్ధం చెప్పి నా ఇంట్లోకి వచ్చి నా ఇంటి కోడలుగా నువ్వు సెటిల్ అయినప్పుడే అర్థమైపోతుంది నువ్వు అబద్ధాలు చెప్పావని, మోసం చేసావని. మళ్ళీ ఇప్పుడెందుకు మోసం చేయలేదు అంటూ మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి, నేను నిజంగా మోసం చేయలేదత్తయ్య, నా జీవితం ఇలా అయిపోయింది, దానికి నేనేమీ బాధ్యురాల్ని కాదు. నేను ఎప్పుడూ కూడా ఇలా మిమ్మల్ని మోసం చేయాలని ఈ రకంగా ఉండాలని కోరుకోలేదు. నిజానికి మీకు నిజం చెప్పాలనుకున్నాను, నిజం చెప్పే అవకాశం రాలేదు అని చెప్పనేసరికి, మీ నాన్న నిజంగా మలేషియాలో లేడా అని చెప్పాను. కానీ నాకు అసలు తండ్రే లేడత్తయ్య, నేను అసలు కోటీశ్వరాలనే కాదు అని చెప్పి ఎలాగా బయటపడింది కదా. ఇంకా ఏ తిట్టినా కొట్టినా పనిలో పని ఇక్కడతోటే వదిలిపోతుంది, లేదంటే మళ్ళీ తర్వాత జిగురు బంకలా పట్టుకుని వదలదు అని చెప్పి రోహిణి కాస్త అనుకుని ఇంకా మొత్తానికైతే విషయాలన్నీ బయట పెట్టేయడం జరుగుతుంది. ఏదైతే అదే అవుతుంది, నిండా మునగాక చలెందుకు. ఇప్పుడు మళ్ళీ నేను ఏదైనా మాట దాటి అబద్ధం చెప్పానంటే తర్వాత మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త మొత్తం విషయమంతా చెప్పేసేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇన్ని రోజులు నన్ను ఇంత నమ్మించి మోసం చేసావన్నమాట, ఇంత దారుణంగా మోసం చేసావన్నమాట అని చెప్పనేసరికి, నేనంతంతా కావాలని చేయలేదత్తయ్య అని చెప్పనగానే, కావాలని చెయ్యలేదో కావకూడదని చేయలేదో అవంతా అనవసరం, నువ్వైతే ఇన్ని రోజులు నన్ను మోసం చేసుకుంటూ వచ్చావు, నేను ఇన్ని రోజులు నిన్ను నమ్ముతూ వచ్చాను, నువ్వు మంచిదానివి కదా, నువ్వు నాకు తగ్గ కోడలివి అని అనుకున్నాను, కానీ ఎంత దారుణంగా నన్ను మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా వద్దు రోహిణి, నువ్వు నాకు ఏం చెప్పొద్దు, నువ్వు చెప్పినా నేను నమ్మను, ఎందుకంటే నిన్ను నమ్మి నేను ఆల్రెడీ మోసపోయాను, మోసపోయిన తర్వాత ఇంకా నేనెలా నమ్ముతాను, నమ్మలేను, వదిలేసేయని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతికి నచ్చ చెప్పే ప్రయత్నం చెయ్యాలనుకుంటారు కానీ ఎంత చెప్పినా ప్రభావతి పట్టుకున్న కుందేలికి నాలుగే కాళ్ళన్నట్టుగా చెప్తారు కదా, ఇంకా ఆ రకంగానే ఉంటుంది ప్రభావతి అయితే. మరి ఇప్పుడు ప్రభావతిలో మార్పు వస్తుందా, రోహిణిని క్షమిస్తుందా, లేక క్షమించకుండా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ మాట్లాడుతుందా? మరి అలా మాట్లాడితే రోహిణి పరిస్థితి ఏంటి చూడాలి. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for.